Good morning students, welcome to Srinidhi Excellence YouTube channel. Ap tet పరీక్ష ప్రిపేర్ అవుతున్న మీకు సైకాలజీ మారిన సిలబస్కి సంబంధించిన వీడియోస్ అయితే చేస్తున్నాను. డైలీ వన్ వీడియో అప్లోడ్ చేస్తానని చెప్పాను. ఇంతకుముందు ఆల్రెడీ త్రీ వీడియోస్ చేశాను. బాల్య దశ గురించి ఏదైతే అకాడమీ టెక్స్ట్ బుక్ డ్రాఫ్ట్ బుక్లో సైకాలజీ డిఎడ్ బుక్లో ఉందో ఆ పుస్తకంలో ఉన్న అంశాలకి క్లియర్గా మనకి ఎగ్జామినేషన్లో ఇచ్చిన సిలబస్ మ్యాచ్ అవుతుంది. వాటిని చదువుకుంటే మీరు ఎగ్జామ్లో స్కోర్ చేసే అవకాశం ఉంటుంది. అందులో త్రీ వీడియోస్ చూడని వారు ఎవరైనా ఉన్నట్లయితే ఈ వీడియో పైన మీకు కనిపిస్తూ ఉంటే ఈ వీడియోస్ అనేవి లింక్స్, ఆ లింక్స్ మీద క్లిక్ చేసి వీడియోస్ అయితే ఓపెన్ చేసి చూడవచ్చు. ఇది ఫోర్త్ వీడియో. దీంతో ఫస్ట్ చాప్టర్ కంప్లీట్ అవుతుంది. దీని తర్వాత ఐసీటీఏ మరియు ఐసీటీబీకి సంబంధించి బుక్స్ అయితే డ్రాఫ్ట్ కాపీస్ ఉన్నాయి. ఆ డ్రాఫ్ట్ కాపీస్లో ఏదైతే ఉన్నాయో వాటిని కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేసి వీడియో రూపంలో పెడతాను, అది కూడా ఒకసారి చూడండి. సో మొత్తం మీద మారిన సిలబస్ నుంచి మీకు టెట్ ఎగ్జామ్లో నాలుగు నుంచి ఐదు ప్రశ్నలు మాత్రమే వస్తాయి. ఒక ఇరవై ఐదు ప్రశ్నల వరకు మనకి మన ఓల్డ్ సైకాలజీ సిలబస్లోనే ఉంటాయి మొత్తం అంతా అదంతాను. సో అది ఎలాగో చదివేశారు కాబట్టి ఈ నాలుగు నుంచి ఐదు ప్రశ్నలు అనేవి మనం చేస్తున్న వీడియోస్ ద్వారా మీరు ఖచ్చితంగా స్కోర్ చేస్తారు. హండ్రెడ్ పర్సెంట్ అదైతే నేను చెప్పగలుగుతాను. డ్యామ్ షూర్గా ఆ నాలుగైదు ప్రశ్నలు కూడా మీకు తెలిసిపోతాయి. సో అందరూ కూడా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. రెగ్యులర్గా వీడియోస్ మీకు యూజ్ అయ్యే విధంగా తెలుగు, సైన్స్, సోషల్, మెథడాలజీకి సంబంధించి నెక్స్ట్ వీడియోస్ అయితే కొన్ని వీడియోస్ అయితే యాడ్ చేయడం జరుగుతుంది కాబట్టి మీకు అవి రివిజన్ కోసం కూడా యూజ్ అవుతాయి. సో ఈ వీడియోలో మనం చూడబోతుంది జస్ట్ స్మాల్ పార్టే, చర్యాత్మక పరిశోధన అనేది. సో పరిశోధనలలో చర్యాత్మక పరిశోధన అనే దానికి సంబంధించిన ముఖ్యమైన అంశాలు ఏంటిదనేది చూద్దాం. నిజ జీవితంలో ఎదురయ్యే సమస్యలకు పరిష్కారాలను అన్వేషించే ప్రక్రియనే చర్యాత్మక పరిశోధన అంటారు. సో ఎవరికైనా సరే రియల్ లైఫ్లో ఎదురయ్యే కొన్ని సమస్యలు ఉంటాయి. గతంలో జరిగిపోయిన వాటిని గురించి చారిత్రక పరిశోధన అని చెప్పి అంటారని, అలాగే ఇతర రకాల పరిశోధనలకు సంబంధించిన అంశాలు కూడా మీరు లాస్ట్ వీడియోలో చూశారు. ఇప్పుడు ఇదేంటంటే నిజ జీవిత సమస్యలకు సంబంధించి నిజ జీవితంలో ఎదురయ్యే సమస్యల పరిష్కారానికి అన్వేషించే ప్రక్రియనే చర్యాత్మక పరిశోధన అంటారని చెప్పి స్టీఫెన్ ఎం కోరే అనే వ్యక్తి పేర్కొన్నారనమాట. సో ఇంపార్టెంట్ డెఫినేషన్ ఇది. ఉపాధ్యాయుడు బాలలతో అభ్యసన ప్రక్రియలలో పాల్గొంటున్నప్పుడు వారు బోధనా అభ్యసనాలలో ఎదురయ్యే సమస్యలకు ఉపాధ్యాయులే పరిష్కార మార్గాలు ఎదుర్కోవడానికి ఉపయోగపడే పద్ధతి చర్యాత్మక పద్ధతి. తరగతి గదిలో పిల్లలకి పాఠాలు బోధిస్తున్న ఉపాధ్యాయుడు పిల్లలకి సంబంధించిన కొన్ని సమస్యలు ఎదురవుతూ ఉంటాయి. మ్యాథమెటిక్స్లో కానీ, సైన్స్లో కానీ, సోషల్లో కానీ, తెలుగులో కానీ అభ్యసనంలో పిల్లలు ఎదుర్కొనే సమస్యల గురించి, నిజ జీవితంలో వారు ఎదుర్కొనే సమస్యల గురించి ఉపాధ్యాయుడు తెలుసుకుని వాటికి పరిష్కార మార్గాలు తెలుసుకోవడానికి ఉపయోగించే పరిశోధననే మనం చర్యాత్మక పరిశోధన అంటారు. ఏ పరిష్కారాలు లేక ఆచరణలు మార్చితే మంచిది అనుకుంటామో వాటిని గురించి అన్వేషించి ప్రశ్నలను రూపొందించుకుని వారి అనుకున్న మార్పులను ప్రయోగించి ఫలితాలను విశ్లేషించి సమస్యను పరిష్కరించుకుని క్రియాశీలకమైన పరిశోధననే చర్యాత్మక పరిశోధన అంటారనమాట. సో పిల్లలకు ఒక సమస్య కనిపించింది నీకు, వాడు గుర్తుపెట్టుకోలేకపోతున్నాడు, లేదా లెక్కలు సరిగా చేయలేకపోతున్నాడు, సైన్స్లో కొంచెం ప్రాబ్లమ్స్ ఉన్నాయి, తెలుగు హ్యాండ్ రైటింగ్ సరిగా లేదు, పిల్లలకు ఒక సమస్య అయితే ఏర్పడింది. ఆ సమస్య గురించి నువ్వు అన్వేషించి ఆ సమస్యకి కొన్ని క్వశ్చనీర్స్ రెడీ చేసుకుని దాని గురించి పరిశోధించి వాటిని పిల్లల మీద ప్రయోగించి వచ్చిన ఫలితాలని నమోదు చేసి విశ్లేషించి మనం పరిశోధన చేస్తే అలాంటి పరిశోధన ఏమంటారంటే చర్యాత్మక పరిశోధన అంటారనమాట. స్టీఫెన్ కమిస్ అనే శాస్త్రవేత్త చర్యాత్మక పరిశోధన గురించి కొన్ని ముఖ్యమైన అంశాలు తెలియజేశారు.
ఈ స్టీఫెన్ కెమ్మిస్ అనే వ్యక్తి చెప్పిన ముఖ్యమైన అంశాలు ఏంటి? స్టీఫెన్ కెమ్మిస్ గారు చర్యాత్మక పరిశోధన గురించి ఏ అంశాలు చెప్పారో చూద్దాం. ఉపాధ్యాయుడు తరగతి గదిలో పిల్లలకు బోధన అభ్యసన సమయంలో ఎదురైన సమస్యలని ఎందుకు, ఎలా, ఏమి, ఎక్కడ అని చర్చించుకుని వాటిపై పరిశోధన జరపాలని స్టీఫెన్ కెమ్మిస్ గారు పేర్కొన్నారనమాట. సో మొత్తం క్లాస్ రూమ్లో మనం పాఠం చెప్పేసాము, పిల్లలకి ఒక పిల్లవాడికి ఏదో ఒక సమస్య వచ్చింది, దాని గురించి నువ్వు పట్టించుకోకుండా నీ లెసన్ కంప్లీట్ చేయడము, ఎగ్జామ్స్ కంప్లీట్ చేయడము, సిలబస్ కంప్లీట్ చేయడం మీద దృష్టి పెట్టుకోకుండా పిల్లల సమస్యల గురించి కూడా మనం ఆలోచిస్తే అదే చర్యాత్మక పరిశోధన అవుతుంది. దాని గురించి స్టీఫెన్ కెమ్మిస్ గారు కొన్ని ముఖ్యమైన అంశాలు చెప్పారు. వాళ్ళు చెప్పింది ఏంటంటే ఫస్ట్ చేయవలసింది ప్రణాళిక. ఆ సమస్య గురించి ముందు ఉపాధ్యాయుడిగా ప్రతి ఉపాధ్యాయుడు కూడా ఒక ప్లానింగ్ ఉండాలి. సమస్య పరిష్కారానికి ఒక ప్రణాళికను ఏర్పాటు చేసుకోవాలి. సెకండ్ వన్ వచ్చేటప్పటికి ఆచరణ. ఏర్పరచుకున్న ప్రణాళికని మనం ఏదైతే ప్లాన్ చేసుకున్నామో దాన్ని అమలుపరచాలి. థర్డ్ వన్ వచ్చేటప్పటికి పరిశీలన. ప్రణాళికలను అమలు చేస్తున్నప్పుడు ఏ ఏ విషయాలు జరుగుతున్నాయి అనేది పరిశీలించాలి. నాలుగవది నమోదు. పరిశీలించిన విషయాలని నమోదు చేయాలి. ఐదవది విశ్లేషణతో వ్యాఖ్యానించాలి. నమోదు చేసుకున్న విషయాలని విశ్లేషించి వ్యాఖ్యానించాలి. సమస్యకి పరిష్కారం దొరుకుతుంది మ్యాక్సిమం. ఒకవేళ దొరకకపోతే మరలా రిపీటెడ్గా ఇదే చేయాలన్నమాట. సో ఇక్కడ ఏంటంటే చర్యాత్మక పరిశోధనలో ఫైవ్ స్టెప్స్ గుర్తుపెట్టుకోవాలి మనం. చర్యాత్మక పరిశోధనలో ఉన్న ఫైవ్ స్టెప్స్ ఏంటంటే ప్రణాళిక, ఆచరణ, పరిశీలన, నమోదు, విశ్లేషణతో వ్యాఖ్యానించడం అనేవి. ఈ ఫైవ్ స్టెప్స్ కూడా ప్రతి ఉపాధ్యాయుడు గుర్తుపెట్టుకోవాలి. ఒకవేళ సమస్య పరిష్కారం అవ్వకపోతే పునః ప్రణాళిక, పునః ఆచరణ, పునః పరిశీలన, అలాగే పునః నమోదు, పునః విశ్లేషణ, మరలా అదే స్టెప్స్ని రిపీటెడ్గా ఫాలో అవుతూ మనం అదే చేస్తాం. దానివల్ల ఏమవుతుందంటే కొంతవరకు పరిశోధన అనేది కంప్లీట్ అవుతుంది. చర్యాత్మక పరిశోధన వలన పిల్లల సమస్యలకు పరిష్కారం అయితే వచ్చే అవకాశం ఉందన్నమాట. తర్వాత చూసినప్పుడు దీర్ఘకాల అనుదైర్ఘ్య మరియు పరిచ్ఛేద ఉపగమాలు అని చెప్పి రెండు ఇచ్చారనమాట. పిల్లల వికాసాన్ని పరిశీలించడానికి రెండు ముఖ్యమైన ఉపగమాలు ఉన్నాయి. అందులో ఒకటి దీర్ఘకాల ఉపగమం, ఇది ఆల్రెడీ మీకు తెలిసినవే, ఓల్డ్ సిలబస్లో కూడా ఉంది కాబట్టి. రెండవది పరిచ్ఛేదన ఉపగమం అనమాట. దీర్ఘకాల ఉపగమం అంటే ఏంటంటే లాంగిట్యూడినల్ అప్రోచ్, పరిచ్ఛేదన ఉపగమం అంటే క్రాస్ సెక్షనల్ అప్రోచ్ అనమాట. లాంగిట్యూడినల్ అప్రోచ్ అంటే ఏంటి, క్రాస్ సెక్షనల్ అప్రోచ్ అంటే ఏంటి చూద్దాం. దీర్ఘకాల ఉపగమం అంటే దీర్ఘకాల ఉపగమంలో ప్రయోక్త, ప్రయోక్త అంటే ఎవరమ్మా? ఎవరైతే ప్రయోగం చేస్తున్నారో ఆ వ్యక్తి. ప్రయోక్త తాను ప్రతిచయనంగా ఎన్నుకున్న ప్రయోజ్యులను కొంతకాలం పాటు అనేక సార్లు వేరువేరు వయసులలో సన్నివేశాలలో గమనించి వారి ప్రవర్తనలో మార్పులను నమోదు చేస్తారు. ఫర్ ఎగ్జాంపుల్, కౌమార దశలో పిల్లల యొక్క మార్పుల గురించి తెలుసుకోవాలనుకున్నావు, కౌమార దశలో వచ్చే మార్పుల గురించి తెలుసుకోవాలనుకున్నప్పుడు పదమూడు సంవత్సరాల నుంచి పదిహేడు సంవత్సరాల మధ్య వయసు ఉన్న బాలలకు సంబంధించి కానీ బాలలకు సంబంధించి కానీ ఈ చేంజెస్ను తెలుసుకోవాలనుకున్నప్పుడు పదమూడు సంవత్సరాల వయసు ఉన్న పిల్లల్ని కొంతమందిని తీసుకుంటావు. వాళ్ళని పదమూడు సంవత్సరాల వయసు ఉన్నప్పుడు ఆ పిల్లలలో వచ్చే మార్పులను పరిశీలిస్తావు. నెక్స్ట్ అదే పిల్లలు పద్నాలుగు సంవత్సరాల వయసుకి, అదే పిల్లలు పదిహేను సంవత్సరాల వయసు వచ్చేటప్పటికి, అదే పిల్లలు పదహారు సంవత్సరాల వయసు వచ్చేటప్పటికి, అదే పిల్లలు పదిహేడు సంవత్సరాల వయసు వచ్చేటప్పటి వరకు కూడా ఆ పిల్లలని, ఆ సమూహాన్ని మనం పరిశోధిస్తూ పరిశీలన అనేది చేస్తూ ఉంటాం అనమాట. సో ఇది ఏమవుతుంది, దీర్ఘకాల పరిశోధన అవుతుంది. ఎక్కువ కాలం మనం తీసుకుంటాం అనమాట. మనం ఎన్నుకున్న సమూహాన్ని కొంతకాలం పాటు వేరు వేరు వయసులలో వేరు వేరు సన్నివేశాలలో కా మనం మార్పులు మొత్తం అబ్జర్వ్ చేస్తాం. అంటే మనం తీసుకున్న టీంనే ఇక్కడ ఫైవ్ ఇయర్స్ సిక్స్ ఇయర్స్ పాటు అబ్జర్వ్ చేస్తూ ఉంటాం అనమాట. దీనికి కాల వ్యవధి కొన్ని నెలల నుండి అనేక సంవత్సరాల పాటు మనకి పట్టవచ్చు, ఒక్కొక్కసారి జీవిత పర్యంతం కూడా పట్టవచ్చు. ఈ పద్ధతిలో దత్తాంశ సేకరణకి ఎక్కువ కాలం పడుతుంది. ఇది దీర్ఘకాల ఉపగమం. ఇది ఒక పద్ధతి. షిర్లే అనే వ్యక్తి పంతొమ్మిది వందల ముప్పై ఒకటో సంవత్సరంలో పిల్లలకు సంబంధించి చలన వికాసం, ప్రజ్ఞా వికాసం, మూర్తిమత్వ వికాసం ఈ మూడు గుర్తుపెట్టుకోండి. షిర్లే అనే వ్యక్తి ఏ వికాసాలను అధ్యయనం చేశాడంటే చలన వికాసము, ప్రజ్ఞా వికాసము, మూర్తిమత్వ వికాసములను అంచనా వేయడానికి దీర్ఘకాల ఉపగమమును అనుసరించారు. నైన్టీన్ థర్టీ వన్లో ఈ ఉపగమాన్ని అనుసరించారు అనమాట షిర్లే అనే వ్యక్తి. షిర్లే తన అధ్యయనంలో ఇరవై ఐదు మంది పిల్లలను తీసుకుని వారు పుట్టినప్పటి నుంచి రెండు సంవత్సరాల వయసు వచ్చే వరకు అధ్యయనం చేసి చాలక వికాసాన్ని గుర్తించాడు. అందులో ఫస్ట్ చలన వికాసాన్ని అబ్జర్వ్ చేశాడు జీరో టు టూ ఇయర్స్ మధ్య. తర్వాత వేర్వేరు వికాసాల గురించి ఆయన అధ్యయనం అయితే కొనసాగించాడు. యూనివర్సిటీ ఆఫ్ కాలిఫోర్నియా బర్క్లీ అనేవారు, యూనివర్సిటీ ఆఫ్ కాలిఫోర్నియా బర్క్లీ వారు నైన్టీన్ ట్వంటీ ఎయిట్లో చేసిన బర్క్లీ పెరుగుదల అధ్యయనం అనేది చాలా ప్రాచుర్యం పొందిన దీర్ఘకాల అధ్యయనం. ఇది కూడా వీళ్ళు చేసింది కూడా దీర్ఘకాల అధ్యయనమే, లాంగిట్యూడినల్ మెథడ్ ఇది కూడా. ఈ అధ్యయనంలో అరవై ఒకటి మంది పిల్లలను కొన్ని దశాబ్దాల పాటు పరిశీలించి తన నివేదికను సమర్పించారు. అరవై ఒకటి మంది పిల్లలను తీసుకుని వారినే చాలా సంవత్సరాల పాటు పరిశీలించడం జరిగింది. ఇది బాగా ఫేమస్ అయిన దీర్ఘకాలిక అధ్యయనం. యూనివర్సిటీ ఆఫ్ కాలిఫోర్నియా బర్క్లీ వారు దీన్ని చేయడం జరిగింది. ఈ విధంగా ఒకే ప్రతిచయనాన్ని దీర్ఘకాలంగా పరిశీలించడం వలన వారి ప్రస్తుత ప్రవర్తనకు గత ప్రవర్తనకు గల సంబంధాన్ని మనం తెలుసుకోవచ్చు. దీర్ఘకాల పరిశీలన వలన వారిలో ఉన్న సారూప్యాలు, వైవిధ్యాలు, అందుకు దారితీసిన పరిస్థితులు ఏంటో కూడా తెలుసుకోవచ్చు. వివిధ సందర్భాలలో వారిని పరిశీలించడం ద్వారా వారి లక్షణాంశాలను దాదాపుగా ఖచ్చితంగా మనం అంచనా వేసుకునే అవకాశం ఉంటుంది. ప్రతి పిల్లవాడి వికాసాన్ని మనం తెలుసుకోవచ్చు. పిల్లల ప్రవర్తనపై సంస్కృతి మరియు పరిసరాలలో మార్పుల యొక్క ప్రభావాన్ని మనం అంచనా వేసే అవకాశం కూడా ఉంటుంది. ఈ పద్ధతి దీర్ఘకాలం జరుగుతుంది కాబట్టి ప్రయోజ్యులు మన దగ్గరే ఉండాలని లేదు, వారు వేరు వేరు ప్రదేశాలకు వెళ్ళిపోతారు లేదా కొంతమంది చనిపోతారు. దానివలన దత్తాంశ సేకరణకి ఆటంకం కూడా కలుగుతుంది. అలాగే ఎవరైతే ప్రయోక్త ఉండాడో ఆ ప్రయోక్తే ట్వంటీ ఇయర్స్ పాటు థర్టీ ఇయర్స్ పాటు వాళ్ళని అబ్జర్వ్ చేస్తూ ఉండకపోవచ్చు. ఆ పరిశోధకుడు చివరి వరకు కొనసాగించడం అనేది దీని ఖర్చుతో కూడిన పని, సాధ్యపడకపోవచ్చు కూడా. ఇది దీర్ఘకాలిక సంబంధించి. అదే పరిచ్ఛేదన ఉపగమానికి సంబంధించి క్రాస్ సెక్షనల్ అప్రోచ్కి సంబంధించి ఇందాక చెప్పిన ఎగ్జాంపులే తీసుకుంటే మీకు ఇది క్లియర్గా అర్థమైపోతుంది. కౌమార దశలో ఉన్న పిల్లల గురించి అధ్యయనం చేయాలనుకున్నావు, నువ్వేం చేస్తావంటే thirteen to seventeen years age మధ్య పిల్లల్ని అధ్యయనం చేయాలి. ఇప్పుడు ఏం చేస్తావంటే పదమూడు సంవత్సరాల వాళ్ళ పిల్లల్ని కొంతమందిని తీసుకుంటావు, పద్నాలుగు వాళ్ళని కొంతమందిని తీసుకుంటావు, పదిహేను వాళ్ళని కొంతమందిని తీసుకుంటావు, పదహారు సంవత్సరాల వాళ్ళని కొంతమందిని తీసుకుంటావు, పదిహేడు సంవత్సరాల వాళ్ళని కొంతమందిని తీసుకుంటావు. వీళ్ళందరినీ కూడా తీసుకుని ఒకే సంవత్సరం పాటు వీళ్ళకి సంబంధించిన వివరాలు నమోదు చేసేస్తావు.
అంటే ఒకేసారి మనం అన్ని ఏజ్ గ్రూపుల పిల్లల్ని తీసేసుకుంటాం అనమాట. Thirteen years, fourteen years, fifteen years, sixteen years, seventeen years age group వాళ్ళు తీసేసుకుని వీరందరినీ ఒక వన్ ఇయర్ నీ దగ్గర పెట్టేసుకుని పరిశీలిస్తావు. వన్ ఇయర్ నీ దగ్గర పెట్టేసుకుని పరిశీలించినప్పుడు థర్టీన్ ఇయర్స్ వాళ్ళని పరిశీలించినప్పుడు ఆ లక్షణాలు రాసుకుంటావు, ఫోర్టీన్ ఇయర్స్ అప్పుడు ఆ లక్షణాలు రాసుకుంటాం, ఫిఫ్టీన్ ఇయర్స్ అప్పుడు ఆ లక్షణాలు రాసుకుంటాం, సిక్స్టీన్ ఇయర్స్ వాళ్ళని పరిశీలించినప్పుడు అవి రాసుకుంటాం, సెవెంటీన్ ఇయర్స్ పరిశీలించినప్పుడు అవి రాసుకుంటాం. మొత్తం ఈ ఫైవ్ మెంబర్స్ని మనం అబ్జర్వ్ చేసిన మొత్తాన్ని ఒక డేటా రూపంలో రాసుకుని దాన్ని నమోదు చేసుకున్నాం. టోటల్గా ప్రయోగం మొత్తం ఏమైపోతుంది, ఒక వన్ ఇయర్లోనే కంప్లీట్ అయిపోతుంది. వన్ ఇయర్లోనే కంప్లీట్ అయిపోతుంది అనమాట. ఒక ఫైవ్ సిక్స్ ఇయర్స్ టైం అయితే తీసుకోదు. ఇలా మనం క్రాస్ చేసేస్తాం, మధ్యలో కట్ చేసేస్తాం, దేనికి దానికి కావాల్సిన డేటా మొత్తం తీసేసుకుంటాం. అలాంటి మెథడ్ని ఏమంటామంటే పరిచ్ఛేదన ఉపగమం అధ్యయనం అని చెప్పి పిలవడం జరుగుతుంది. ఈ ఉపగమంలో వేరువేరు వయసులో ఉన్న సమూహాలకు చెందిన పిల్లలను ఒకే సమయంలో పరిశీలించి దత్తాంశాలను పోల్చుకుంటాం. కనుక ఈ ఉపగమనం అనుసరించడం వలన పరిశోధనకి తక్కువ సమయంలో పూర్తయిపోతుంది. దీనివలన మనం ప్రతిచయనంగా ఎన్నుకున్న సభ్యులను కోల్పోవడం కూడా ఉండదు. మధ్యలో వాళ్ళు వేరే ఊర్లు వెళ్ళిపోవడము, చనిపోవడం ఎలాంటివి ఏం జరగదు. వన్ ఇయర్లో అయిపోతుంది కాబట్టి చాలా అధ్యయనాలన్నీ కూడా ఈ క్రాస్ సెక్షనల్ మెథడ్లోనే జరుగుతూ ఉంటాయి. ఉదాహరణకి మూడు నుంచి ఆరు సంవత్సరాల వయసు ఉన్న పిల్లల్ని మనం పరిశీలించాలనుకున్నప్పుడు ఒకేసారి three years, four years, five years, six years వాళ్ళు తీసుకుని వన్ ఇయర్లోనే మొత్తం నమోదు చేసేస్తాము. ఇది తక్కువ కాలంలో పూర్తవుతుంది. ఎన్నుకున్న ప్రయోజనాలను కోల్పోవడం ఉండదు. తక్కువ సమయంలో ఎక్కువ విషయాల్ని సేకరించవచ్చు. దీర్ఘకాల ఉపగమంతో పోలిస్తే ఇది ఖర్చు చాలా తక్కువ అవుతుంది, వన్ ఇయర్లోనే అయిపోతుంది కాబట్టి. ఒక పరిశోధకుడే దత్తాంశాన్ని సేకరించేయచ్చు. Five years, six years, twenty years, sixty years అవసరం లేదు కాబట్టి వన్ ఇయర్లో అయిపోతుంది. వివిధ వయసు ఉన్న వేరువేరు సమూహాలను పరిశీలించడం వలన పరిశీలనలు అందరికీ వర్తిస్తాయని నిశ్చయంగా చెప్పలేము. కాలంతో పాటు వచ్చే పరిసర లేదా సాంస్కృతిక కారకాలను పరిగణించడం అనేది దీంట్లో చేయలేము. సో వేరు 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 వాళ్ళని తీసుకుంటాం కాబట్టి అది కరెక్ట్గా డేటా కరెక్టా కాదని చెప్పలేము మనం. మ్యాక్సిమం ఏంటంటే టైం పీరియడ్తో పాటు కొన్ని లక్షణాలు మారుతాయి, అవి దీంట్లో మనం అబ్జర్వ్ చేయలేము. ఎందుకంటే వన్ ఇయర్లో ఫినిష్ అయిపోతుంది కాబట్టి ఆ టైం పీరియడ్ వలన వచ్చే లక్షణాలని మనం అయితే అబ్జర్వ్ చేయడానికి దీంట్లో అయితే ఛాన్స్ ఉండదన్నమాట. ఇది ఈ పాఠ్యాంశంలో వస్తున్న ముఖ్యమైన అంశాలు. దీర్ఘకాలిక ఉపగమము, పరిచ్ఛేదన ఉపగమం అనేది, అలాగే చర్యాత్మక పరిశోధన అనేది. సో ఇది ఫస్ట్ పాఠం బాల్య దశకు సంబంధించి మీకు ఫోర్ వీడియోస్ చేశాను. ఈ ఫోర్ వీడియోస్ చూస్తే మీరు టెట్లో ఒక ఫోర్ బిట్స్ వరకు ఆన్సర్ చేసేస్తారు. కన్ఫామ్గా ఫోర్ బిట్స్ ఆన్సర్ చేసేస్తారు ఫోర్ వీడియోస్ చూస్తే. ఆ ఫోర్ వీడియోస్ మీకు ఇప్పుడు ఈ వీడియో పైనే మీకు కనిపిస్తుంది, ఐకాన్స్ రూపంలో కనిపిస్తాయి అనమాట. అది క్లిక్ చేసి వీడియోస్ చూడొచ్చు. లేదు మన వాట్సాప్ గ్రూప్లో కూడా ఈ వీడియోస్ నేను పోస్ట్ చేశాను. ఇంకా మన వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వని వారు ఎవరైనా ఉన్నట్లయితే వాట్సాప్ గ్రూప్ లింక్ నెంబర్ నేను సెండ్ చేస్తాను. Double nine one two nine five four double nine one అనే నెంబర్కి వాట్సాప్ చేయండి. మీకు వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అయ్యే అవకాశం వస్తుంది. నేను గ్రూప్ పంపిస్తాను. Double nine one two nine five four double nine one. అలాగే ఎవరైతే A P TET paper one, A P TET paper two పరీక్షకు ప్రిపేర్ అవుతున్నారో మీకు ఆన్లైన్ ఎగ్జామ్స్ అనేవి మన Srinidhi Excellence యాప్లో అవైలబుల్గా ఉన్నాయి. యాప్ డౌన్లోడ్ చేసుకోండి. ప్లే స్టోర్లో Srinidhi Excellence యాప్ డౌన్లోడ్ చేసుకున్నట్లయితే మీరు కోర్స్, మీకు నచ్చిన కోర్స్ తీసుకున్నట్లయితే జస్ట్ టూ ఫిఫ్టీ రూపీస్తో మీకు త్రీ మంత్స్ వ్యాలిడిటీతో టెట్ ఆన్లైన్ ఎగ్జామ్స్ ఉంటాయి, చాప్టర్ టెస్టులు ఉంటాయి, గ్రాండ్ టెస్టులు ఉంటాయి, రన్నింగ్ నోట్స్ పీడిఎఫ్లు ఉంటాయి. కొన్ని ముఖ్యమైన సబ్జెక్టులకు సంబంధించి ఆడియో క్లాసెస్ కూడా దాంట్లో అవైలబుల్గా ఉంటాయి. జస్ట్ ఒక టూ ఫిఫ్టీ రూపీస్ మిమ్మల్ని టెట్ ఖచ్చితంగా క్వాలిఫై చేస్తుంది. ఆ షెడ్యూల్ మీరు ఫాలో అయ్యి ప్రిపేర్ అయ్యే వాళ్ళు మాత్రమే యాప్ డౌన్లోడ్ చేసుకోండి. App name Srinidhi Excellence. Channel subscribe చేసుకోండి. నైట్ ఎయిట్ థర్టీ లైవ్కి కలుద్దాం. Thank you very much.